సమాజం పరిస్థితులు చూస్తుంటే ఎలా ఉన్నాయో చెప్పమంటారా? ఈ సమాజంలోని ఎవరికైనా ఏ మేలు జరగకపోయినా చచ్చిపోతాం చచ్చిపోతామని బెదిరిస్తే ప్రతి ఒక్కడు కూడా. ఒకడైతే నాకు పెళ్ళి అవ్వలేదని చనిపోతాను అంటున్నాడు. ఒకడు నాకు ఇల్లు లేదని చనిపోతాను అంటున్నాడు. ఒకడు నేను దిక్కుమాలోనని అయిపోయానని చనిపోతాను అంటున్నాడు. ఒకడు నేను ప్రేమించిన లవర్ విడిచిపెట్టిందని చనిపోతాను అంటున్నాడు. మరి దేవుని కోసం దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికితేనే నేను బ్రతుకుతాను, లేకపోతే నేను చనిపోతానని ఎవరన్నా అన్నారండి? ఎవ్వరు అనరు. అంటే దేవుని గురించిన ఆసక్తి అనేది మనుషుల్లో చచ్చిపోయింది. లోకం మీద ఉన్న వ్యామోహం ఎక్కువైపోయి అపవాది చేసే ఆ బాణాలకి తగులుకుని చచ్చిపోతాం చచ్చిపోతాం చచ్చిపోతాం. ఈ మనుషుల యొక్క నైజం ఏంటంటే చచ్చిపోతాం అనేది వీళ్ళకి అర్థమైంది. అది అపవాది చేస్తున్నాడనే విషయం వీరికి తెలియదు. అయితే ఎవరన్నా సరే, ఎవరు ఒక్కలైనా సరే నేను దేవుని కోసం చనిపోతాను అని ఎవరన్నా అన్నారండి? ఎవరు ఈ భూమి మీద అన్నారండి? మొట్టమొదట ఒకే ఒక మనిషి అన్నాడండి, నా మట్టుకు బ్రతుకైతే క్రీస్తు, చావైతే లాభమని ఎవరన్నారండి? భక్తుడు అపోస్తుడైన పౌలు గారు ఆ మాట అనగలిగాడండి. ఎందుకు? ఆయన లోకంలో ఏమైనా సంపాదించుకున్నాడా? ఆయన కొరకు ఏమన్నా పిల్లలను సంపాదించుకున్నాడా? ఆస్తులను సంపాదించుకున్నాడా? ఆయన ఒకే ఒక్క మాట అన్నాడు, నేను సంపన్న స్థితిని ఎరిగితిని, లేని స్థితిని నేను ఎరిగితిని, అయినాను నేను అవన్నీ కూడా పెంటగా ఎంచుకున్నాను అన్నాడండి. పౌలు గారికి ఉన్న కమిట్మెంటు మనకున్నదా అని నేను అడుగుతున్నానండి. ప్రతి దానికి చచ్చిపోతాను చచ్చిపోతాం అనేది అది చేతగానోడి విషయం అండి. అది చేతనైనోడి విషయం, చేతనైనోడి మనసు అది కాదు. ఏది ఏమైనా నేను దేవుని కోసం బ్రతకాలి అనేవాడే నిజమైన విశ్వాసి, నిజమైన నమ్మకమైన మనిషి. అట్టి రీతిగా మనమందరము కూడా ఈ మాట అనేది వాడకూడదండి. చనిపోతాను చనిపోతానని దేవుడిచ్చిన ఆయుష్ అండి. ఆయన ఎంతవరకు ఉంచుతాడో అంతవరకు ఆయన కోసం బ్రతకాలి తప్పితే మనం చనిపోతామనే మాట మన నోటంట రాకూడదు. అయితే కొంతమంది ఇది తెలియక దుష్టుడి బారిన పడిపోయి ఈ మాటను సులువుగా నేస్తారండి. చావుని నువ్వు చచ్చిపోతాకు పుట్టించుకోలేదండి ఈ భూమి మీద దేవుడు. ఆయన కోసం బ్రతుకుతావని పుట్టించుకున్నాడు, నిన్ను చంపేయడానికి పుట్టించుకోలేదండి. నిత్య జీవితానికి నిన్ను వారసుడిగా చేయడానికి నిన్ను పుట్టించుకున్నాడు తండ్రి. ఆ పరమ తండ్రి కళ మనం అందరం నెరవేర్చాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.